Hi friends, welcome back to Mounangamemouni. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ చాలా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అంతకంటే ముందుగా భోగి పండగ శుభాకాంక్షలు అండి అందరికీ. అందరి లైఫ్లోనూ భోగ భాగ్యాలు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నానండి. ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి సండే తీసిన బ్లాగ్ అనమాట. సాటర్డే రోజు చెప్పాను కదండి, ఊరు వెళ్తున్న అత్తయ్యకి ఇడ్లీ పిండి దోశ పిండి పట్టేస్తున్నానని చెప్పేసి. ఆ ఇడ్లీ పిండి దోశ పిండి అయితే పొంగలేదనమాట. పొంగకున్నే టేస్ట్ అయితే బాగానే ఉన్నాయిలేండి. దోశ పిండి అయితే అస్సలు పొంగదండి, ఇడ్లీ పిండి అయినా పొంగుతుంది. కానీ ఇంకా పొంగకుండా ఏం చేద్దామండి, ఇంకా అలానే పెట్టేశాను అనమాట. నైట్ పూట పొంగకపోయినా దోశపిండిలో కాస్త సాల్ట్ అలాగనే సోలా పొడి వేస్తే బాగా వాటర్ వేసి కలిపేస్తే బాగా పొంగుతుందండి. అలానే చేస్తూ ఉంటాను నేను ఎప్పుడైనా కూడా పొంగకుంటే. తర్వాత ఇంకా లంచ్లోకి వచ్చేసి సండే కాబట్టి ఇంకా నెక్స్ట్ డేనే పండగ కాబట్టి నేను ఇంకా ఆ రోజు చికెన్ ఏమీ తీసుకురాలేదండి. చికెన్ తీసుకురాకుంటే మష్రూమ్స్ అయితే కర్రీ చేశాను. మష్రూమ్స్ కర్రీ అలాగనే అప్పడాలు వేపుతూ ఉన్నాను. ఈ అప్పడాలు వచ్చేసి మినపప్పు అప్పడాలు అనమాట. మినప్పిండితో చేసిన అప్పడాలు అనమాట. చాలా టేస్టీగా ఉన్నాయండి. తలా రెండు రెండు అయితే వేపాను అనమాట. అవి కొద్దిగా పొంగలేదు, ఎందుకంటే మనం ఎండలో పెట్టలేదు కాబట్టి. ఎండలో పెట్టినా కూడా ఎక్కువసేపు పెట్టలేదండి, కొద్దిసేపే పెట్టాను, అందుకోసం పొంగలేదు అనుకుంటాను. తినేటప్పుడు మాత్రం చాలా చాలా టేస్టీగా ఉన్నాయి, మినపప్పుతో చేశారు కాబట్టి. ఇంకా నేను ఇక్కడ మినపప్పుతో అప్పడాలు అయితే వేపేస్తూ ఉన్నాను. తలా రెండు రెండు అప్పడాలు అయితే వేపానండి, ఎక్కువ వేపలేదు. ఎక్కువ వేపాను అనుకోండి ఓన్లీ అప్పడాలు మాత్రమే తినేస్తారు, కాకపోతే ఇంకా రైస్ మాత్రం తినరు. ఈ వీడియో వచ్చేసి సండే తీసిన వ్లాగ్ అని చెప్పాను కదండి. సండే రోజు మార్నింగ్ అంటే ఈవినింగ్ మేము ఊరు వచ్చాము. మార్నింగ్ నేను చేసిన పనులన్నీ మీకు చూపిస్తూ ఉన్నాను. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఊరికి రావడమే ఈవినింగ్ వచ్చాము, అంటే 6 నుంచి 7 లోపల వచ్చామండి. నాకు ఎవరైనా పుట్టింటి వాళ్ళు వచ్చి ఆడపిల్లని తీసుకెళ్తూ ఉంటారు కదా, మా అన్న వస్తూ ఉన్నాడనమాట నన్ను తీసుకెళ్ళడానికి. మా అన్నకు టైం దొరకక మా ఇంటికి రావడమే 5:30కి వచ్చారండి. మేము 5:30 నుండి స్టార్ట్ అయితే వచ్చేసరికి 7 అయిందనమాట నైటు. ఇంకా మేము ఆ వీడియో క్లిప్స్ అన్నీ ఏమీ తీయలేదనమాట. ఇంకా ఊరు వచ్చిన తర్వాత ఇంకా నైట్ అయింది కదా, డిన్నర్ తీసేసి పడుకున్నాము. ఊరు వెళ్ళే ముందర బ్యాగులన్నీ సర్దేసుకున్నామండి. సర్దేసుకున్న తర్వాత మా పిల్లల ఆనందం చూడండి, ఎంత ఆనందంగా ఉన్నారో. ఊరు ఎప్పుడు వెళ్తామమ్మా, ఊరు ఎప్పుడు వెళ్తామమ్మా అని సతాయించారండి నన్నైతే 2 డేస్ నుంచి. ఇంకా ఫైనల్ అయితే ఊరికైతే వచ్చేసాము. ఊరికి వెళ్తుంటే అందరూ డ్రెస్సులు వేసుకెళ్తారండి, అంటే ఇప్పుడున్న కల్చర్ని బట్టి. కాకపోతే నేను శారీ అయితే కట్టేసుకొని వెళ్తూ ఉన్నాను. ఎందుకంటే మా పెద్దమ్మ డ్రెస్లో వెళ్తే అస్సలు ఒప్పుకోదండి, చీరలోనే చీర కట్టుకొనిరా అని అంటూ ఉంటుంది. అందుకోసమే మా పెద్దమ్మ కోసమే చీర తీసుకున్నానండి. చీర తీసుకొని ఇలా ఇంకా కట్టేసుకొని వెళ్ళిపోదామని చెప్పేసి ఈ చీరనైతే ఎంచుకున్నాను. ఈ చీర అయితే చాలా చాలా బాగుందండి. గ్రీన్ కలర్కి ఆ పింక్ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది. చాలా చాలా బాగుంటుంది కట్టుకున్నా కూడా, లుక్ అయితే బాగా ట్రెడిషనల్గా కనిపిస్తుందని చెప్పేసి ఈ చీరనైతే ఎంచుకున్నానండి.
మా పెద్దమ్మకి ఏంటంటే ట్రెడిషనల్గా ఊరికి వెళ్ళాలి అంటే పల్లెటూరులో కాబట్టి మనం డ్రెస్సులు వేసుకెళ్తే మనకెళ్ళే చూస్తూ ఉంటారు, అందుకోసం చీర కట్టుకొని రా అంటూ ఉంటుంది. ఫైనల్ అయితే ఊరికైతే వచ్చేసామండి. ఊరికి వచ్చిన తర్వాత ఇంకా లొకేషన్ చూపిస్తున్నానండి. ఇది భోగి పండుగ రోజు మార్నింగ్ అనమాట, అంటే మండే రోజు మార్నింగే 6 o'clock లేచామండి అందరము. 6 o'clock లేచేసి అందరు పనులు చేసుకుంటూ ఉంటారు కదా, పల్లెటూరు అంటే కొద్దిగా ఎర్లీ మార్నింగే లేచేసి అన్ని పనులు చేసుకుంటూ ఉంటారు. మా పెద్దమ్మ వాళ్ళది కొంచెం వ్యవసాయ కుటుంబం అండి, అంటే గేదెలు, ఆవులు, ఎద్దులు అన్నీ ఉంటాయి, ట్రాక్టర్లు ఇవన్నీ. కాబట్టి మార్నింగే లేచేసి అన్ని పనులు చేసుకుంటూ ఉంటారనమాట. మేము కూడా వాళ్ళు చేసుకుంటూ ఉంటే వాళ్ళ దగ్గరికి అయితే వచ్చేసాము. వాళ్ళ దగ్గరికి వచ్చేసి ఇంకా ఇక్కడ చలిమంటనైతే కాపుకుంటూ ఉన్నాము. అక్కడక్కడ రాగా కూడా పెట్టానండి, అంటే పల్లెటూరు వాతావరణాన్ని రియల్గా చూపించడం అనమాట. మేము మార్నింగే లేచాము కాబట్టి, వింటర్ కాబట్టి చాలా చలిగా ఉందండి. పిల్లలైతే స్వెటర్లు వేసేసుకొని చలిమంట దగ్గరికి అయితే వచ్చేసారు. చలిమంట కాపుకుంటే చాలా చాలా వెచ్చగా ఉందన్నమాట. చలిమంటలోకి ఇక్కడ దంట్లను అలాగనే చెత్త ఉంటుంది కదా, ఆ చెత్తను అంతటిని వేసేసి చలిమంట అయితే కాపుకుంటూ ఉంటారు.
పెద్ద మంట వచ్చాదిలే. పెద్ద మంట వచ్చది.
ఆడ మంట అతుక్కోలే అందుకే.
అవునా?
ఏంటది అసలు నిలవలేక
ఇప్పుడు ఆరు టేబుల్ వేసారు, టేబుల్ వేసారు.
వచ్చింది.
దొరకరా దొరకరా
మంట అయిపోతుంది.
ఇక నాయన చేస్తానే బాబా.
ఆవులు, గేదెలు, ఎడ్లతో పాటు మా అన్న వాళ్ళకి మేకలు కూడా ఉన్నాయండి. మేకల్లో చిన్న మేక ఉందన్నమాట. ఆ మేకకైతే పాలు పెట్టేస్తూ ఉన్నారు ఇక్కడ బుడ్డితో. బుడ్డితో పాలు పెట్టడానికి ఎందుకంటే అది కొంచెం మేత తినలేక కష్టపడుతుందని చెప్పేసి ఇలా చిన్న బుడ్డిలో పాలు పోసి కొద్దిగా వాటర్ వేసేసి పచ్చిగానే అలానే పిండేసినవి పాలైతే పెట్టేస్తూ ఉన్నారు. నేను కూడా పెట్టేశానండి. చాలా బాగా తాగుతుందనమాట. అవి వచ్చేంత వరకు తాగేసింది, మిగతాటి వదిలేసిందనమాట. అప్పుడు అనిపించింది అనమాట, గొర్రెలకున్న బుద్ధి మన మనుషులకు లేదని చెప్పేసి. పల్లెటూరు వాతావరణం కదండి. నేను కూడా ఇక్కడ పాలైతే పిండుతూ ఉన్నాను. నాకు పాలు పిండడం అయితే వచ్చండి. పాలు పిండడం కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి చాలా బాగానే పిండేశాను గేదెకైతే.
ఏమైతే కాబట్టి వేసుకుంటానే ఉంటాను. ఎందుకంటే నాకు సంగతి ఏదో లేదు.
సరిపోయిందా ఇది?
తరిపితే ఒట్టిదానికి కొంచెం కట్టిందంటే మొత్తం
పాలు పిండేసిన తర్వాత గొర్రెలను అయితే బయటికి వదిలేశారండి. గొర్రెలన్నీ కూడా బయటికి అయితే వెళ్తూ ఉన్నాయి. మీరు ఎప్పుడైనా గొర్రెలను గమనించారా? ఒక గొర్రె ఎట్లా వెళ్తే అలానే వెళ్తుంది. సామెత అయితే ఉంది కదండి, ఒక గొర్రె ఎలా వెళ్తే అలానే వెళ్తూ ఉంటాయని చెప్పేసి. అదే మాదిరిగా గొర్రెలు అన్నీ కూడా వెళ్తూ ఉన్నాయి ఇక్కడ. మా అన్న వచ్చేసి ఇక్కడ మాడి చెట్టు అయితే వేశారండి. మాడి చెట్టుకు మాడి పూత అయితే చాలా బాగా ఉందన్నమాట. ఇవి ఎంత మటుకు కాస్తాయో తెలియదండి. ఇంకా ఈ పల్లెటూరులో అయితే మాడి చెట్టుతో పాటు చింత చెట్లు అయితే ఎక్కువగా ఉంటాయి.
పిండి చెడిపోయి రెండు
చింతకాయలు అయితే చాలా బాగా కాసాయన్నమాట.
ఒక్క బిందె అది ఇలా మొత్తం అదే వీళ్ళు నాలాగే ఆదివారం వరకనే ఆదివారం దా పుంజులు పోసుకున్నాం. ఒకటేమైతుంది.
చింత చెట్లతో పాటు అలాగనే రేగ్గాయల చెట్లు కూడా ఉంటాయండి ఎక్కువగా. రేగ్గాయలు అయితే మేము చెట్టు నుంచి తెచ్చి పిల్లలకైతే భోగి పళ్ళను అయితే వేసామండి తల మీద. ఇంకా ఇంట్లోకి వచ్చేసిన తర్వాత ముగ్గైతే ఇలా పెట్టేశామండి. ఆ రోజు భోగి పండగ కాబట్టి భోగి పండగ రోజు మార్నింగే తల పైకి ఎక్కానండి. అంటే మిద్దె పైకి ఎక్కిన తర్వాత పల్లెటూరు వాతావరణం అంతా చూపిస్తూ ఉన్నాను. అప్పుడప్పుడే సూర్యుడు వస్తూ ఉన్నాడు. అసలు పల్లెటూరు వాతావరణంలో కోళ్ళు అయితే ఎంత బాగా కూస్తూ ఉన్నాయండి. గంట గంటకు గంట గంటకు కోళ్ళు అయితే కూస్తూనే ఉన్నాయన్నమాట. ఇంకా మేమైతే పైకి ఎక్కేసి ఆ పల్లెటూరు వాతావరణం అంతా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ఇప్పుడు కనిపించేవన్నీ కూడా మీకు చింత చెట్లు అనమాట. చింతకాయలన్నీ కూడా కాసాయి. ఇటు సైడ్ వచ్చేసి వేప చెట్టు అండి. వేప చెట్లు కూడా ఉన్నాయన్నమాట. ఇంకా పల్లెటూరు అంటే రచ్చబండ అయితే ఉంటుంది కదండి. ఆ రచ్చబండ దగ్గర పెద్దవాళ్ళందరూ కలిసేసి కూర్చొని కబుర్లు పెట్టుకుంటూ ఉంటారు కదా, ఆ కబుర్లు అయితే పెట్టుకున్నారనమాట ఇక్కడ. మీరు సంక్రాంతి పండగకు ఊరైతే వెళ్ళారండి. పల్లెటూర్లు అయితే చాలా చాలా బాగా అందంగా ఉంటాయి కదా. ఆ అందాలన్నీ చూస్తూ ఉంటే మైండ్ అంతా పీస్ఫుల్గా ఉన్నట్టుగా ఉంటుందండి నాకైతే. ఇంకా పిల్లలకి భోగిపళ్ళు వేయడానికైతే ఇక్కడ రేగ్గాయలు అయితే తీసుకొని వచ్చామండి. రేగ్గాయలతో పాటు కొన్ని పూలను అయితే యాడ్ చేసేసి ఇంకా వాటర్లో కలిపేసి మనం భోగిపళ్ళలాగా వేస్తూ ఉంటాము మా సైడ్ అయితే. మరొకసారి అందరికీ భోగి పండగ శుభాకాంక్షలు అండి. మీరు సంక్రాంతి పండగకు ఊరు వెళ్ళారా లేదా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.